omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఇది కేవలం నీ కోసం మాత్రమే, నీ సాయిమాటలు వినుబిడ్డా, నమ్మకంతో వింటే వంద శాతం నువ్వు అనుకుంది జరిగే తీరుతుందమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ప్రతిరోజు మంచినే తలచి మంచే చేసే నీకు ఎలాంటి కష్టమూ రాదు. అసలు నేను ఎలా రాణిస్తాను చెప్పు? నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచే చేయాలి అని వారి మంచే కోరుకునేదానివి. అలాంటి నువ్వు ఎప్పుడూ ఆనందంగా జీవిస్తావమ్మా. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కుంటున్నావు కదా, అలాంటి నీకు కాక ఇంకెవరికి ఆనందాన్నిస్తానో చెప్పు? నీ జీవితం అంతా ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు వలె చేసే బాధ్యత నాది. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు. ఎవరి గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకు. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు. నీ కుటుంబాన్ని ఎలా సంతోషపరచాలి అనేదే ఆలోచించు. ఒకరి గురించి నువ్వు ఏమాత్రం బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. ఒకటి చెప్పనా, ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచు. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపితే నీకు మిగిలేది బాధ మాత్రమే అని గుర్తుంచుకో తల్లి. అలా నువ్వు వారిపై ప్రేమ చూపించావని అదే ప్రేమ వారి నుంచి ఆశించకమ్మా. ఎందుకో తెలుసా? అలా నువ్వు వారి నుంచి ఆశిస్తే అది నీకు తిరిగి రాలేదని బాధపడకు. ఎందుకంటే నువ్వు వారిపై చూపించినంత ప్రేమ నీకు వారి నుండి దొరకకపోవచ్చు. అందుకే తల్లి, ఇతరుల దగ్గర నుంచి ఏదీ ఆశించకు. నీ మిత్రుల కోసం, బంధువుల కోసం, నీ చుట్టూ ఉన్న వారి కోసం ఎంత వదులుకోవాలో అంతే వదులుకో. అప్పుడే నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించగలవు. ఇంకొకటి గుర్తుంచుకోమ్మా, నీ కష్టం సమస్యలు నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో ఏదో చేయలేదని బాధపడకు, వారు చేయలేదే అని ఆశించకు. అర్థమైంది కదా? నీ సాయిమాటలు గుర్తుంచుకో బిడ్డా. అప్పుడే నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది తల్లి. ఇక నువ్వు ఆనందంగా స్వేచ్ఛగా బ్రతికే రోజులు వచ్చాయి. ఇక దేనికోసమూ భయపడకు, బాధపడకు, ఎవరి కోసమో ఆందోళన చెందకు, ఎవరి కోసమో ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావో అదే చెయ్యి. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నేను తోడుగా నీకున్నాను కదా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నీ తండ్రిని నేను నీతో ఉన్నానని గుర్తుంచుకో. ఇక రాబోయే రోజులు నీకు ఆనందాన్ని తెచ్చిపెడతాయి.
నీ జీవితంలో ఒక మంచి మార్పు జరిపిస్తాను. ఆ మార్పు నీకు చాలా ఆనందాన్ని ఇస్తుందమ్మా. ఇక నువ్వు ఇప్పటి నుంచి ఏ పని తలపెట్టినా అందులో విజయం లభిస్తుంది. ఏం చేసినా ధైర్యంగా నమ్మకంతో చెయ్యి. ఇక నీ కష్టకాలం అంతా ముగిసిపోయింది బిడ్డా. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. నీకు రాజయోగం కలగబోతుందమ్మా. నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయం సాధిస్తావు. నీకు తోడుగా నేనున్నాను కదా. ఇక నీకెందుకు తల్లి భయం? ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు మనకి చెప్పారంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనలో చాలామంది వారి గురించి వాళ్ళ కుటుంబం గురించి కాకుండా చుట్టుపక్కల వారి గురించి అయితే ఎక్కువ ఆలోచించి వారి మీద ప్రేమ అభిమానం అంతా చూపిస్తూ ఉంటారండి. అలా చెయ్యొద్దు, మీ కుటుంబం మీరు ముందు ఫస్ట్ చూసుకోండి అని బాబాగారితో మనకి ఈరోజు చెప్పబోతున్నారు ఫ్రెండ్స్. ముందు నీ గురించి నీ కుటుంబం గురించి ఆలోచించు, తరువాతే మిగతా వారి గురించి ఆలోచించు. మిగతా వారికి ఎంత ప్రేమను పంచాలో అంతే పంచు, మితిమీరిన ప్రేమ అనవసరం అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.